అర్హులైన పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇవ్వాలి అని సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు విశాఖ జిల్లా గాజువాక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆ పార్టీ ధర్నా నిర్వహించింది. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అర్హులైన పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం ఇస్తానని హామీ ఇచ్చింది అని, ఏడాది గడిచినప్పటికీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదని విమర్శించారు. సూపర్ సిక్స్ హామీలను కూడా అమలు చేయలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు పరచాలి అని డిమాండ్ చేశారు. అనంతరం గాజువాక డిప్యూటీ తహసీల్దార్ బి శ్రీనివాసరావుకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో కె వనజాక్షి, జి ఆనంద్, అచ్యుతరావు, పిల్లా పద్మ, పెదపూడి దుర్గారావు, పల్లెటి పోలయ్య, చంద్రశేఖర్, శివ, గణేష్ పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలు వెంటనే అమలు చేయాలని ఈ రోజు మా గాజువాక తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. ఇప్పుడు జిల్లా సహాయ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ
ప్రభుత్వం ఇచ్చిన ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు జరపమని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ప్రతి ఎంఆర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం, ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎలక్షన్ ముందు మహాశక్తి పేరుతో ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు పెన్షన్ రాదు కాబట్టి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ రోజు వరకు కూడా వాళ్ళ మీద సర్వే జరగలేదు, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే మహిళలకు ఉచిత బస్సు అని చెప్పారు, అది అమలు జరగలేదు. ఉచిత బస్సు అమలు జరగలేదు. అందరూ ఆటోల మీద నడిచి ప్రయాణం చేసే మహిళలు చాలా ఇబ్బంది పెడతా వస్తా ఉన్నారు. హామీ నిలబెట్టుకోవడంలో విఫలమైంది ప్రభుత్వం. అలాగే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఈ రోజు అంతకుముందు ఏదైతే గ్యాస్ సిలిండర్ ఇచ్చారో అదే అమలు జరుగుతూ ఉంది. అలాగే ప్రతి యువకులకు ప్రతి యువకులకు ఉద్యోగాలు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చే లోపున ఉద్యోగాలను ఇస్తాం, లేదంటే వాళ్ళకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు. అది కూడా అమలు జరగలేదు. ఈ సూపర్ సిక్స్ ఎక్కడికి వెళ్ళింది? ఈ సూపర్ సిక్స్ అమలు జరిపే దాంట్లో ఈ ప్రభుత్వం పర పరిపాలిస్తున్నటువంటి రాజ్యం పరిపాలిస్తున్న విధానాల్లో పేద ప్రజలు, మధ్య తరగతి, బడుగు వర్గాలు, బలహీన వర్గాలు ఇంకా వీళ్ళు మేము తిరిగాము, చూసాము, మేము అమలు జరుపుతామని చెప్పినటువంటి జనసేన పార్టీ వారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ వారు కానీ, కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ కనబట్లే. అలాగే టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు ఆ గతం ప్రభుత్వం మోసం చేసింది మిమ్మల్ని అందరినీ కూడా.
అందువల్ల ఈ టిడ్కో ఇల్లు నిర్మాణం కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా ఒక ఐదు సంవత్సరాలు మాకు ఇచ్చిన అమలు జరుపుతా ఉన్నారు. మళ్ళీ మీరు వచ్చి ఈ రోజు వైఎస్ వైఎస్ఆర్పీ పార్టీ వద్దని, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కావాలని, మా యొక్క టిడ్కో ఇల్లు కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పటికి దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. ఇక్కడ వేసిన గొంగులు ఎక్కడా ఉంది. వీళ్ళు వీళ్ళు కడుతున్నటువంటి డబ్బులు ఈ రోజు సిబిల్ కోడ్ తోటి, అలాగే వీళ్ళ దగ్గర బ్యాంకులో ఉండిపోయిన తొంభై ఒక్క వెయ్యి రూపాయలు మార్టిగేజ్ పేరుతో ఇప్పుడు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు ప్రజల దగ్గర. ఇది డబ్బుతో ఇక్కడ కానీ పనులు మొదలుపెట్టినట్టయితే టిడ్కో ఇల్లు పూర్తి అవుతాయి. అంటే పేద ప్రజల పట్ల, పేద వర్గాన్ని పట్ల, మధ్య తరగతి పట్ల ఈ ప్రభుత్వానికి ఇంతైనా విశ్వాసం లేదనేటువంటిది ఇప్పుడు అర్థమవుతుంది. దాని మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం చేస్తా ఉంది. మరో ఒక ప్రక్క రేషన్ డిపోలు నిరుద్యోగులకి అందరికి కూడా వ్యాన్లు నడుపుకోమని డ్రైవర్లకి అందరికీ ఆ వ్యాన్లు వాళ్ళు సొంత పెట్టుబడితోటి వ్యాన్లు సబ్సిడీ మీద తీసుకుంటే వాళ్ళందరినీ ఇప్పుడు తొలగించారు. ఆ నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు, మేము ఎలాగ బ్రతకాలని. ఈ రోజు రేషన్ డిపోలన్నీ పాత పద్ధతుల్లోనే డిపోలకు అప్పచెప్పారు. వీళ్ళందరూ దొంగలు అన్నారు. కూలి పని చేసుకున్నాడు దొంగల కింద కనబడుతుంది ఈ ప్రభుత్వానికి. వాళ్ళకి ఉద్యోగం లేదు, నిరుద్యోగులుగా బతుకుతూ ఉన్నారు. వాళ్ళ మీద ఇటువంటి కక్ష సాధింపులు జారీ తీసుకోవడం అనేటిది ఏదంటే వైఎస్ పార్టీతో రాజకీయంగా మీరు చూసుకోండి. పేద వర్గాలు, బలహీన వర్గాల మీద ఇటువంటి వ్యవహారాలు మానుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడైనా మీ యొక్క వైఖరిని మార్చుకుని ఏదే సూపర్ సిక్స్ అన్నారో ఆ సూపర్ సిక్స్ ని అమలు జరిపి, అలాగే టిడ్కోల్ని లబ్ధిదారులందరూ కూడా తక్షణమే ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మీ అందరూ.